ఎన్ని కష్టాలున్నా కూడా ఒక్క ఫోన్ కాల్తోనే ఇక్కడికి వచ్చిన తీరు అనేది ఇలా ఆనందం కలిగిస్తా ఉన్నది. మిత్రులారా, ఈరోజు మీరు అచ్చంపేటలో పెట్టిన ఈ ఆత్మీయ సమావేశం కేవలం అచ్చంపేటకే కాదు, మొత్తం తెలంగాణ కూడా ఒక వార్నింగ్ ఇస్తున్నది. బిడ్డ, నల్లమల అంటే కేవలం పిరికి పందలే ఉండరు, నల్లమలలో చిరుత పులులుంటాయి, పెద్ద పులులుంటాయి. ఆ పెద్ద పులులే ఈరోజు కార్యకర్తల రూపంలో వచ్చిండ్రు. మీరు మీ స్వార్థాన్ని చూసుకొని మీ స్వప్రయోజనాల కోసం అవకాశవాదులుగా మారి, వెన్నుపోటుదారులుగా మారి బయటికి పోయి తల్లి లాంటి పార్టీ మీద రాళ్ళేస్తే మేము కొదమ సింహాలమైతాం, పెద్ద పులులమైతాం బిడ్డ అని చెప్పి అలా అచ్చంపేటలో కార్యకర్తలందరూ నినదీస్తున్నారు. మీరు కేవలం అచ్చంపేటలో ఉండే గువ్వల బాలరాజు గారికి మాత్రమే వార్నింగ్ ఇస్తలేరు, మొత్తం తెలంగాణలో ఎవరైతే గోడ మీద పిల్లులు ఇప్పటికి కూడా గోతికాడ నక్కల్లా కూర్చున్నారో వాళ్ళందరికీ కూడా అచ్చంపేట ఒక దిక్సూచిగా మారింది. అలా మిత్రులారా, నిజానికి మీరు ఎంత కష్టపడ్డారు నా పార్లమెంట్ ఎలక్షన్లల్లో, నాకు ఇప్పటికి గుర్తుంది మిత్రులారా. మద్దిమడుగుల, పదరల, వంకేశ్వరంల, లింగాల, బల్మూరుల, లింగాలలో అయితే రాత్రి కాంగ్రెస్ వాళ్ళందరూ వచ్చి కొట్టడానికి పోతే బీఆర్ఎస్ కార్యకర్తలు తమ చేతులనే ఆయుధాలుగా మార్చి కాంగ్రెస్ దుర్మార్గులకు అడ్డం పడ్డ రోజులు కూడా నాకు గుర్తున్నాయి మిత్రులారా. లింగాల, బల్మూర్ల, అదే విధంగా ఉప్పునూతల, అదే విధంగా చారకొండల, అదే విధంగా అచ్చంపేట పట్టణంలో, పోల్శెట్టిపల్లి గ్రామంలో ఎక్కడైనా కూడా మీరు కొట్లాడుతూనే ఉన్నారు మిత్రులారా. కొట్లాడిండ్రు, అద్భుతంగా ఓట్లు తీసుకొచ్చిండ్రు. కానీ ఒక్క ఓటమితోనే కుంగిపోతే ఎట్లా బాలరాజు గారు? నాకైతే అర్థం కాలేదు. ఆయన వీడియోలన్నీ చూసినా, ఆయన ఇంటర్వ్యూలో చెప్తున్నారు, ఒక కార్యకర్త అయితే నిన్నగాక మొన్న ఒక మీటింగ్ పెడితే కార్యకర్త రెండు చేతులు జోడించి, సార్ రెండు వేల ఏడో సంవత్సరం నుంచి మీతోనే తిరుగుతున్నాను, దయచేసి పోకండి సార్, బీఆర్ఎస్ పార్టీ గెలవబోతున్నది, మీరెందుకు పోతున్నారు సార్ అంటే ఆయన గుండె కరగలేదు. ఇవాళ ఎక్కడ పోయిండండి ఆయన? బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు దగ్గరికి పోయిండు. ఇదేనా ఒక బీఆర్ఎస్ నాయకుడు చేయాల్సిన పని? ఒక ఎంపీగా పోటీ చేసిండ్రు మీరు, రెండు సార్లు ఎమ్మెల్యే అయినరు, చీఫ్ విప్గా మీకు విప్పుగా అవకాశం ఇచ్చారు పెద్దలు కేసీఆర్ గారు. అదే విధంగా మీకు నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులుగా చేసిండ్రు. ఇంతమంది గొప్ప మనసున్న కార్యకర్తలు, పార్టీని ప్రాణానికన్నా ఎక్కువగా ప్రేమించే కార్యకర్తలు, నాయకులు ఇంతమంది ఉండగా ఏ విధంగా మీరు మనసు చంపుకొని ఆ బీజేపీకి పోయినరు బాలరాజు గారు? నిరంతరం ఈ తెలంగాణను